హాయ్ హలో నమస్తే అండి నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు వెల్కమ్ టు మై ఛానల్ కళ్యాణ్ ప్రాపర్టీస్ హైదరాబాద్ నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు ఇవాళ మీకు ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీ ఎదుర్కొన్న కనిపిస్తున్న ఒక ఫ్లాటు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి ఫ్లాట్సు ఇది కొత్తపేట మీకు నాగోల్ టు హోమి హాస్పిటల్ రోడ్లో రైట్ సైడ్ కమర్షియల్ ట్యాక్స్ కాలనీ అని ఉంటుందండి ఆ కమర్షియల్ ట్యాక్స్ కాలనీలో వస్తుంది ఇవాళ ఈ ప్రాపర్టీలో ఒకటి మనకి త్రీ బీహెచ్కే ఫ్లాట్ నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి పదహారు వందల యాభై ఐదు వేసవి ఇంక్లూడింగ్ మీకు కార్ పార్కింగ్ ఏరియాతో ఉన్నటువంటి ఫ్లాట్ని మీకు చూపిస్తాను అట్ ద సేమ్ టైం మీకు ఇవాళ నేను ఓనర్ తోటి మీకు ప్రాపర్టీకి సంబంధించిన మొత్తం విషయాలు తోటే మీకు వివరంగా చెప్తాను ఇది నా ప్రాపర్టీస్లో మీకు నేను ఎప్పుడు కూడా స్పెషల్గా నేను నా ప్రాపర్టీలో నేను ఓనర్తో కూడా చెప్పిస్తూ ఉంటానండి ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఇది గేటెడ్ కమ్యూనిటీ కంప్లీట్గా దీనికి సంబంధించిన వివరాలన్నీ ఓనర్ తోటి చూపిస్తాను ప్లీజ్ వీడియోలో కంటిన్యూ చేయండి ఫస్ట్ వీడియో చూపించే ముందర నేను చిన్న రిక్వెస్ట్ అండి ప్రాపర్టీ మొత్తాన్ని మీరు తప్పకుండా మొత్తం చూడండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి రండి ప్లీజ్ సార్ నమస్తే అండి నమస్కారం అండి సార్ మీరు మన మూర్తి గారు అని చెప్పేసి ప్రాపర్టీ ఓనర్ అండి సార్ మీ ప్రాపర్టీ గురించి మీరు డీటెయిల్స్ మీరు చెప్పండి మేము కవర్ చేస్తాం ఇది ఫోర్త్ ఫ్లోర్ అండి పదిహేను వందల యాభై ఐదు స్క్వేర్ ఫీటు హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ కార్ పార్కింగ్ ట్రిపుల్ బెడ్రూమ్ హౌస్ ఫుల్ ఫర్నిషడు ఇది మోహన్ నగర్ చౌరస్తాకి దగ్గరలో ఉంది కమర్షియల్ ట్యాక్స్ కాలనీ ఇప్పుడు పెట్టండి సార్ ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి ఓకే దీంట్లో స్పెషల్స్ ఏంటో చూపిస్తారు మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాం ఇది కార్ పార్కింగ్ ఉందండి చూపించండి ఒకసారి కార్ పార్కింగ్ ఇది మీ ద్వారా స్పెషల్స్ ఏమున్నాయి సార్ మీకు ఇప్పుడు అండి ఫ్లోర్ కి పదకొండు పదకొండు సో మనకి ఇప్పుడు ఎక్కడ వస్తుంది సార్ పార్కింగ్ గార్డ్ పార్కింగ్ పార్క్ పార్కింగ్ లిఫ్ట్ ఎదురుగుంటే వస్తుందండి అటు వస్తుందండి అటు అవునండి లిఫ్ట్ కార్ పార్కింగ్ అటు వేపు వస్తుందండి పెద్ద పార్కింగ్ అండి పెద్ద హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ కార్ పార్కింగ్ అండి ఓకే ఒకటే కార్ పడుతుందండి బండి బైక్ పెట్టుకోవచ్చు బైక్ పెట్టుకోవచ్చు ఇది ఇక్కడే వస్తుందండి పార్కింగ్ ఈ చివరి నుంచి ఇక్కడ వరకు కార్ పార్కింగ్ ఇదంతా పెద్ద పార్కింగ్ ఇది హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి ఇది అచ్చా ఇది మీకు అలాట్మెంట్ అయింది అలాట్మెంట్ అయింది పార్కింగ్ పార్కింగ్ ఇది కాకుండా సెల్లార్ సెల్లార్ లో ఫంక్షన్ ఉందండి ఏసీ ఫంక్షన్ టూ హండ్రెడ్ మెంబర్స్ ఫంక్షన్ చేసుకోవచ్చు తర్వాత జనరే ఇట్లా జిమ్ ఉందండి తర్వాత ఇండోర్ గేమ్స్ ఉన్నాయి తర్వాత పిల్లల ప్లే గ్రౌండ్ ఉందండి పిల్లలు ఆడుకోవడానికి తర్వాత జనరేటర్ ఉందండి ఇన్ ఫైవ్ సెకండ్స్ లో మీకు కరెంట్ వచ్చేస్తుంది కరెంట్ పోతే ఏమండి ప్లే ఏరియా ప్లే ఏరియా ఒకటి ఇది ప్లే ఏరియా అండి పిల్లలు అది జనరేటర్ అండి అది ఓకే అది జనరేటర్ ఆటోమేటిక్ జనరేటర్ ఇప్పుడు మనము పైకి ఎలా చూద్దామండి రైట్ నిలిఫ్ట్ రెండు ఉన్నాయండి అండి ఓకే మెంబర్స్ అండి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి ఓకే రెండు లిఫ్ట్లు ఉన్నాయి అండి దీనికి ఆపోజిట్ ఇంకో లిఫ్ట్ ఉంది అటుపక్క ఉంది ఫోర్త్ ఫ్లోర్ అండి

ఇది లిఫ్ట్ అండి ఇది మనం బయటకు వచ్చాం ఫోర్త్ ఫ్లోర్ అండి ఇది ఫ్లాట్ నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అండి ఇది ఇది నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అండి ఈస్ట్ నార్త్ ఈస్ట్ అండి ఇది ఎంట్రెన్స్ అండి ఇది ఇది చెప్పుల్ స్టాండ్ అండి ఇది ఓకే ఇది చెప్పుల్ స్టాండ్ ఇది ఒక రూమ్ కింద వచ్చింది ఇదేమో ఇది హాల్ అండి ఇది మొత్తం హాల్ అండి ఇది ఇది మొత్తం హాల్ అండి ఇది టీవీ స్టాండ్ ఇది తర్వాత పాలసీలింగ్ మొత్తం చేయించామండి తర్వాత ఇది అలమండల ఉన్నాయండి ఇది అందుకే దగ్గరకు చేపించాను మొత్తం టీవీ క్యాబిన్ మొత్తం ఇది అవునండి ఇది డైనింగ్ హాల్ అండి ఇది ఇది డైనింగ్ హాలు ఇది ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్రొవిజన్ అండి ఇది రిక్షా ఇది ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్రొవిజన్ అండి ఇది అంటే నేను వేరే విల్లా తీసుకున్నానండి అందు గురించి అమ్మేల్ ఎవరికి ఇవ్వలేదు ఇది ప్యూర్ వెజిటేరియనే ప్యూర్ వెజిటేరియన్ ఎవరికైనా అమ్ముతాం అది ఇది ఓల్ అది పెట్టుకోవడానికి ప్రొవిజన్ అండి ఇది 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 కిచెన్ కిచెన్ అండి ఇది వంటిలే దేవుడిదండి ఇది ఇది తర్వాత ఇది ఇక్కడ ఎక్స్ట్రా విండో పెట్టించాలండి ఇదండి వెంటిలేషన్ కోసం ఇది మొత్తం కింద టీ కూర్ పెట్టించండి ఇది ఇదంతా మొత్తం టీకూంటే ఇది ఇదంతా టీకూంటే ఇది కూడా టీ ఎందుకంటే ప్లైవుడ్ అయితే పాడైపోతుంది వాటర్ పడే కిచెన్ కదా అందుకని ప్లేవుడ్ చేపించాను మొత్తం మొత్తం దగ్గర ఇదంతా కూడా మొత్తం పెట్టుకోవడానికి పెట్టుకోవడానికి ఇదంతా మొత్తం ఈ పైన కూడా మొత్తం ప్రొవిజన్ ఉందండి ఈ కిచెన్ కూడా పాలసీ మొత్తం చేపించా ఓకే ఎక్కడికక్కడ మీరు చెప్పి ఇదేమో వాష్ వాషేరియా ఇది ప్లస్ ఏరియా ఇది ఇది కామన్ అండి కామన్ ఇది ఓకే కామన్ అండి ఇది కూడా మొత్తం ఫాల్ సీలింగ్ అండి పైది మొత్తం టోటల్గా

విత్ బాల్కనీ అండి ఇది కూడా మొత్తం టోటల్ పైన ఫాల్సీలింగ్ మొత్తం చేయించామండి ఇది వాషింగ్ మిషన్ అది పెట్టుకోవచ్చు అండి ఇది ఇది మొత్తం వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి ఇది మొత్తం ఇది పైన ఆరేసుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది ఇది ఒక బెడ్రూము ఇదేమో దీనికి అటాచ్డ్ టాయిలెట్ అండి ఇది టాయిలెట్ అండి ఇది అవునండి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇదంతా ఉద్యోగం కూడా చేపించాయండి చాలా బాగా చాలా దగ్గర చేయించారు

ఫ్లాట్ పదిహేను వందల యాభై స్క్వేర్ ఫీట్ కార్ పార్కింగ్ ఓల్డ్ అది అటాచ్డ్ బాత్రూమ్ అండి దీనికి మొత్తం మూడు బాత్రూమ్లు ఉంటాయండి అండి రెండు బెడ్రూమ్ లో రెండు కామన్ ఒకటి మొత్తం మూడు థర్డ్ బెడ్రూమ్ ఒకటి ఇక డ్రెస్సింగ్ టేబుల్స్ అన్ని కూడా మొత్తం టోటల్ చేయించిన అన్ని రూమ్ కి ఏసీ ప్రొవిజన్ ఉంది అంటే ఇప్పుడు దీంట్లో గీజర్ పెట్టుకుంటే అవతల కామన్ దాంట్లో కూడా హాట్ వాటర్ యూజ్ చేసుకోవచ్చు దానికి సపరేట్ గీజర్ అవసరం లేదు ఈ పైపులో ఉండేదానికి పైప్ లైన్ ఉంది ఎట్లా ఉందో క్లిక్ కొన్నాను యూజ్ చేస్తా అంటే అంటే ఏది ఏంటి ఏంది అది ఏసీ ఉండదు కదా అది ఏసీ అంటే రేటులు పెట్టుంటారు సార్ ఎందుకంటే వాళ్ళు ఒక అలా కూడా దానికి రేటు కట్టి కొత్తది ఏసీ అది టూ ఇయర్స్ ఐంది తీసుకొని సార్ చాలా థాంక్యూ థాంక్యూ మా టైం ఇచ్చి ఈ వీడియోని చూపించి మీ చెప్పారు సార్ మేము ఒకసారి చెంద కూడా చెప్పినటువంటి హాల్ ఒకటి ఆ తర్వాత జిమ్ ఒకటి కవర్ చేసుకొని ఓకే

పిల్లలు పిల్లలకి ఆడుకుంటానికి చిన్నపాటి ఇవన్నీ ఉన్నాయి కింద ఉన్నాయండి ఇవన్నీ నేను చూపిస్తాను దీని మీద మరిన్ని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దెబ్బడే మమ్మల్ని సంప్రదించండి ప్రాపర్టీ పరంగా మీకు ఉన్నది ఉన్నట్టుగా చూపించడం జరిగింది మీరు ప్రాపర్టీ చూడండి సెక్యూరిటీ తోటి చాలా బాగుంటుంది మంచి మెయింటెనెన్స్ ఉంది కరెంట్ పోతే గా ఫ్యాన్లు లైట్లు అన్ని కూడా పనిచేస్తాయండి ఎక్సెప్ట్ ఏసీ తప్ప సో దీని గురించి వివరంగా చూపిస్తున్నా థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ వాచింగ్ మై ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ ఫోన్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి అలాగే ఫర్దర్గా నోటిఫికేషన్ మరిన్ని వీడియోస్ రావడానికి మీరు డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటునే కాకుండా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి కింద మీకు ఒక్కసారి చూపిస్తాను అది కూడా చూడండి థ్యాంక్ యూ ఇప్పుడు మనము కిందకి లోకి వచ్చామండి ఈ సెల్లర్ పార్కింగ్ మొత్తం మీకు చూపించడం జరుగుతుంది ఈ సెల్లార్లో మీకు అటు పక్కకి లెఫ్ట్ వైపు లిఫ్ట్ ఉంటుంది ఆ పక్కకి లిఫ్ట్ ఉందండి లిఫ్ట్ నుంచి ఇటు వచ్చాక మీకు ఇది మీకు మినీ అండి మేము చెప్పిన మినీ హాల్ ఇది కంప్లీట్గా ఇక్కడ ఉంటుంది మినీ ఫంక్షనాల్ ఇదిగోండి ఇక్కడ మీరు ఫంక్షన్ చేసుకోవచ్చు మినీ ఫంక్షన్ ఆల్ ఇది దీనికి నామినేట్ చార్జెస్ తీసుకొని మీకు హాల్కి సంబంధించింది ఇస్తారండి ఇది ఇది సంబంధించింది మొత్తం మీకు సెల్లార్లో ఉంటుంది సెల్లార్ కూడా ఫుల్లీ వెంటిలేషన్ తోటి ఉంటుంది ఎక్కడ కూడా మీకు చీకటిగా అనిపించదండి జనరల్ సెల్లార్ దీని పక్కకే మీకు జిమ్ ఉందండి ఇది ఇది మొత్తం మనకి రెండు వేల మెయింటెనెన్స్లోనే వచ్చేస్తుందండి ఇది ఇది జిమ్ వచ్చింది ఇక్కడ ఇది సంబంధించిన జిమ్కి సంబంధించిన ప్లే ఇది దీనికి అటుపక్క వైపుకి మీకు పిల్లలు లోపల ఇంటర్నల్ గేమ్స్ ఆడుకుంటానికి ఒక ఇది కూడా ఉంది మీకు అది కూడా చూపిస్తాను సో ఫర్దర్గా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మిమ్మడే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్ వసూలు చేయము ప్రాపర్టీ కొంటే మటుకు యాజ్ యూజువల్ మాది వన్ పర్సెంట్ కమిషన్ అనేది ఉంటుందండి Thank you very much for watching my channel. This is Kalyan. Thank you.